Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. విశ్వం మనల్ని ఎందుకు ఒంటరిగా ఉంచుతుంది? మనకు కావలసింది ఎందుకు దక్కనివ్వడం లేదు? ఏకాంతంగా ఉన్నప్పుడు విశ్వశక్తి కూడా మనతో మాట్లాడుతుందని ఎంతమందికి తెలుసు? మీరు కానీ ఒంటరిగా ఉంటున్నా, లేదా అందరి మధ్యలో ఉండి కూడా నేను ఒంటరిని అనే భావన కలుగుతున్నా, లేదా మీరు మీ సమయాన్ని ఏకాంతంగా గడుపుతుంటే మీరు విశ్వం చేత ఎంచుకోబడిన వ్యక్తులు. విశ్వం మనుషులకు తన గురించి చెప్పాలి, వాళ్ళను ఉత్తములుగా మార్చాలి అనుకుంటున్నప్పుడు మీ చుట్టుపక్కల ఉండే అన్ని అటాచ్మెంట్స్ను దూరం చేస్తుంది. అప్పుడే మీలో దాగి ఉన్న పొటెన్షియల్ ఎనర్జీ అన్లాక్ అవుతుంది. మీరు ప్రయత్నం చేయకపోయినా విశ్వం మీకు ఇబ్బంది పెట్టైనా సరే బుద్ధి పనిచేసేలా చేస్తుంది. జీవితంలో అన్ని సౌకర్యాలు ఉన్నవాడు గొప్పవాడు కాదు. కేవలం విశ్వం చేత ఎన్నుకోబడి విశ్వమంతా తన సంపద అని యోగిలా భావించేవాడే గొప్పవాడు. అన్ని సంపదలు ఉన్నవాడికి ఒక లిమిటెడ్ నెంబర్ వరకు మాత్రమే అన్నీ ఉంటాయి. కానీ ఏమీ లేనివాడికి, అరకుగా ఉన్నవాడికి ప్రపంచమంతా సంపదే. ఏది కావాలి అంటే అది ఆలోచన శక్తితో పొందగలిగిన వాడు నిజమైన ధనవంతుడు. విశ్వం మన మంచి కోసమే మనల్ని ఒంటరిగా ఉంచుతుంది. ఎవరైతే సమర్థులో అటువంటి వారికి మాత్రమే ఇటువంటి అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీకు అన్ని సమాధానాలు మీ నుండే దొరుకుతాయి. జరుగుతున్న ప్రతి సంఘటన వెనుక ఉన్న అంతరార్థం మీకు అర్థమైనట్టు ఇంకెవ్వరికీ అర్థం కాదు. మంచి చెడు అన్నీ కూడా మీకు అర్థమవుతూనే ఉంటాయి. మీ ఇన్నర్ వాయిస్ మీకు స్పష్టంగా వినిపిస్తుంది. ఆ సమయంలో మీ లైఫ్ పర్పస్ ఏమిటి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇన్ని సమస్యలు ఎందుకు ఉన్నాయి, నా గమ్యం ఎటువైపు, నేను దేనికోసం ఈ జన్మ తీసుకున్నాను, నాకు ఉండే స్కిల్స్ ఏమిటి, నేను ఏ పని చేస్తే ఆనందంగా ఉంటాను అనే ప్రశ్నలు వేసుకుంటే ఏ స్కూల్లో కూడా నేర్చుకోనంత స్కిల్స్ సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. ఒంటరిగా ఉండేవారు మిగిలిన వారికంటే శక్తివంతంగా ఉంటారు.
ప్రతి ఒక్కరికి లిమిటేషన్స్ ఉంటుంది. కానీ ఒంటరిగా ఉన్న వ్యక్తికి యాక్సెస్ అన్లిమిటెడ్గా ఉంటుంది. ఒక విషయాన్ని నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు అతని ఆలోచన సరళంగా ఉంటుంది. స్వయంగా శాస్త్రవేత్తలు తమ జీవితాన్ని తన మనస్సు అనే అద్దంలో చూసుకునే క్యాపబిలిటీ కేవలం ఒంటరిగా ఉండే వారికి మాత్రమే ఈ విశ్వం కల్పించింది. ప్రపంచమంతా నవ్వుతున్నా ఏడుస్తున్నా కానీ మీరు మాత్రం విచ్చలంగా స్థిత ప్రజ్ఞతతో వ్యవహరిస్తారు. ఏది ఎందుకు పోతుందో, ఏది ఎందుకు వస్తుందో మీకు మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సాటిస్ఫైడ్గా లేకుంటే మీరు ఇంకేదో జీవితంలో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది జీవితంలో ఏ ప్రయత్నం చేయని వారి కోసం కాదు, ప్రయత్నం చేసి కూడా దెబ్బలు తగిలించుకున్న వారి కోసం. రోజులు బాగోలేకపోతే దేవాలయాలకు వెళ్ళే వ్యక్తులకు మనం చూస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి వాళ్ళ రోజులు బాగున్నాయి, అందుకే భగవంతుడిని చూడగలుగుతున్నారు. భగవంతుడు అంటే శుభం. శుభాన్ని చూసే రోజులు చెడ్డ రోజులు ఎలా అవుతాయి? ఆలోచన ఆధ్యాత్మికం వైపు మారాలి అంటే జీవితం శుభప్రదం కాబోతుంది అని అర్థం. ఒక్కసారి ఈ నిజం మనిషి మనసులో నాటుకుపోయిన తర్వాత జీవితంలో అన్ని క్షణాలను చాలా ఆనందంగా స్వీకరించగలుగుతాడు. విశ్వం అంటే దైవం. అదే అన్ని దేవతా శక్తి స్వరూపాలుగా మేనిఫెస్ట్ అయ్యి మీ యొక్క స్థితికి తగ్గట్టుగా అతనికి అందుబాటులో ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి. తనలో తాను మాట్లాడగలగడం సాధ్యమవుతుంది. ప్రతి వ్యక్తి తనతో తాను మాట్లాడాలని స్వామి వివేకానంద కూడా చెప్పారు. తనతో తాను మాట్లాడినప్పుడు అనంతమైన శక్తిని ఆ వ్యక్తి పొందగలడు. దానితో అసాధ్యం కాని పనులు చేయగలడు. ఆ శక్తిని పొందాలి అంటే గుంపులో ఉండేవారికి చాలా కష్టం. ఎవరైతే ఒంటరిగా ఉంటారో, యోధుడులా జీవితాన్ని సాగిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి విశ్వం అనుగ్రహిస్తుంది అని అర్థం. ఇక్కడ ఒంటరి అంటే కుటుంబాన్ని వదిలేసిన వ్యక్తి కాదు. తన లోపల ఒంటరి వ్యక్తి ఉంటాడు. వాడి ఆలోచన మిగిలిన వారికంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఏకాంతంలో ఉండి అలా ఆకాశం వైపు చూస్తూ ఉన్నప్పుడు మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. అటువంటి సమయంలో రియలైజేషన్కి సంబంధించిన ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. ఎంతో పవిత్రమైన భావనలు మీకు కలుగుతూ ఉంటాయి. జీవితంలో మంచిగా ఉందామని అనిపిస్తుంది. అందులోనే ఆనందం ఉంది అన్న విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కానీ విశేషకాలు వచ్చినప్పుడు అవన్నీ మాయమైపోతాయి. ఎందుకంటే అప్పుడు మాయ ఆవాహిస్తుంది. ఎప్పుడైతే మీరు ఒక ఆలోచన చేసినప్పుడు మనసుకి ఆనందం కలిగిందో ఆ ఆలోచనకు శక్తి ఉందని అర్థం.
ఆ పని చేస్తే జరుగుతుంది. ఆ పనికి పంచభూతాలు సహకరిస్తాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే ఒక పని చేస్తున్నప్పుడు మనసు కాంప్లికేట్ అవుతుందో అటువంటి పని మీకు సెట్ కాదని అర్థం. మీరు ఆ పనిని వదిలి పునరాలోచన చేయాల్సి ఉంటుంది. విశ్వం సహకరిస్తుంది అని చెప్పడానికి ఖచ్చితమైన ఉదాహరణ ఆనందం. దాని రూపమే ఆనందం. మీరు ఆనందంగా లేరు అనుకుంటే ఈ అనంత విశ్వ చైతన్యానికి మనస్ఫూర్తిగా నమస్కరించండి. అప్పుడు మీ లోపల నుండి మీకు సమాధానం దొరుకుతుంది. దొరికిన సమాధానంతో పనిచేయండి. అవే మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి నడిపిస్తుంది. ఏకాంతంలో ఉన్నవారికి విశ్వం ఏదో ఒక రూపంలో అవకాశాలను కల్పిస్తూ ఉంటుంది. విశ్వశక్తి అనుగ్రహంతో సంపాదించిన సంపదను చెడు కర్మల కోసం వినియోగిస్తే ఇంకోసారి సమస్యలలో వేసి మరింత మెచ్యూరిటీ వచ్చేలా చేస్తుంది. లవ్, రెస్పెక్ట్, గ్రాటిట్యూడ్, సద్గుణం విశ్వం యొక్క లక్షణాలు. ఇవి మీలో అణువణువున నింపడానికి ఈ విశ్వ చైతన్యం మీకు సహాయపడుతుంది. మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తులకు నచ్చాల్సిన అవసరం లేదు. మీలో వచ్చే అద్భుతమైన క్రియేటివ్ ఐడియాలను ఎవరూ కూడా నాశనం చేయలేరు. మీలో ఎవరూ కూడా నెగిటివిటీని నింపలేరు. మీలో నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అంటే అది మీరు ఇతరుల నుండి గ్రహించినవి. ఎప్పుడైతే ఏకాంతంలో రియలైజేషన్ జరుగుతుందో అప్పుడే మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. బుర్రలో నెగిటివ్ ఆలోచనలు పోతాయి. మీలో సంకల్ప బలం పెరుగుతుంది. మీరు తప్పు చేస్తున్నారు, ఒప్పు చేస్తున్నారు అని మీకు ఎవరు ప్రశ్నించరు. గెలుపైనా ఓటమైనా మీరు ఆనందంగా తీసుకోగలరు. ఇది ఫెయిల్యూర్ అని మీకు ఎప్పుడూ అనిపించదు. ఆ ఫీలింగ్ కూడా మీకు ఉండదు. మీకు తెలియకుండానే ఏదో ఒక ఆశాభావం మనల్ని ముందుకు నడిపిస్తుంది. మీ మీద ఎవరికి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఇటువంటి సమయాన్ని విశ్వం మీకు అందించినప్పుడు వాటిని మీరు అస్సలు వదులుకోవద్దు. మీరు ఏకాంతంలో ఉన్నప్పుడే ఫ్రీడమ్ అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. మీ లైఫ్లో ఎటువంటి సమస్య వచ్చినా ఎవరి సహాయం లేకుండానే మీరు దాన్ని సాల్వ్ చేయగల సామర్థ్యం మీకు కలుగుతుంది. ఇప్పటి వరకు గడిపిన జీవితం ఒకలా ఉంటుంది. విశ్వం ఎంచుకున్న తర్వాత గడుపుతున్న జీవితం ఇంకోలా ఉంటుంది. మీ మీద మీరు పూర్తిగా శ్రద్ధ వహిస్తారు. మీలో మీరు మీకు తెలియకుండానే కొన్ని ఎబిలిటీస్ డెవలప్ అవుతాయి.
అవి మీరు ఎటువంటి వ్యక్తులతో ఉండాలి అనేది డిసైడ్ చేస్తుంది. జీవితంలో పాజిటివ్ పీపుల్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. అలాగే నెగిటివ్ పీపుల్ నుండి తెలియకుండానే దూరం అవుతారు. మీలో ఈ మార్పులు వచ్చినప్పుడు శత్రువులకు కూడా మీ మీద మంచి ఒపీనియన్ ఏర్పడుతుంది. మీరు బంధాలతో పెనవేసుకుని ఉన్నప్పుడు ఒకరి ప్రభావం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. అన్నింటికీ లిమిటేషన్స్ ఉంటాయి. కొంచెం ఆనందం, కొంచెం దుఃఖంతో ఉంటారు. కానీ ఒంటరితనంలో ఇవేమీ ఉండవు. గడిచిన కాలం, వస్తున్న కాలం రెండూ కూడా ఆనందంగా ఉంటాయి. మీరు నిత్య విద్యా విద్యార్థిగా మారిపోతారు. జీవితానికి పనికి వచ్చే చాలా విషయాలు నేర్చుకుంటారు. మీ స్పిరిచువల్ జర్నీ స్పీడప్ అవుతుంది. సత్యం, అసత్యం రెండూ మీకు అర్థమవుతాయి. సత్యాన్వేషణ మీలో మొదలవుతుంది. సహజంగా బ్రతికే వారి బతుకు ఎవరో డిసైడ్ చేస్తారు. కానీ మీ బ్రతుకును మీరే డిసైడ్ చేసుకుంటారు. ఎదుటి వ్యక్తిని చూసి వాళ్ళ యొక్క మెంటాలిటీని మీరు క్యాల్కులేట్ చేయగలిగే శక్తి మీకు వస్తుంది. ఒక సంఘటన జరిగినప్పుడు అందరి కోణం ఒకలా ఉంటే మీ కోణం రియాలిటీలో ఉంటుంది. వాస్తవం మీకు మాత్రమే అర్థమవుతుంది. మీలో రేకెత్తే ప్రశ్నలకు సమాధానం కేవలం స్పిరిచువల్ వేలో ఉండేవారు మాత్రమే ఆన్సర్ చేయగలరు. మీకు ఏది అవసరమో అది మాత్రమే చేస్తారు. ఎదుటి వ్యక్తితో మీ సెల్ఫ్ని కంపేర్ చేయరు. కొన్నిసార్లు మీరు ఎదుటి వ్యక్తులకు మెంటల్ పర్సన్లా కనిపిస్తారు. కానీ ఇన్సైడ్లో మాత్రం మీరు జీనియస్ అని వారికి అర్థమవుతుంది. మిమ్మల్ని వదిలిపెట్టాలి అనే ఆలోచన ఎదుటి వ్యక్తికి వచ్చినప్పుడు వారిలో భయం ఆవహిస్తుంది. ఒకవేళ ప్రాబ్లం క్రియేట్ చేసినా వారి పరిస్థితి నిత్య నరకంలా ఉంటుంది. చూసిన ప్రతి పరిస్థితిని అర్థం చేసుకునే క్యాపబిలిటీ పెరుగుతుంది. ఎంతోమందికి అర్థం కాని ఫిలాసఫీలు మీకు అర్థమవుతాయి. ఎటువంటి సమస్య వచ్చినా సరే కరెక్ట్ సొల్యూషన్ ఎక్కడ ఉందో మీకు తెలుస్తుంది. మీరు ఒక అట్రాక్టెడ్ పర్సన్ లాగా కనిపిస్తారు. పుస్తకాలు చదవాలి అనిపిస్తుంది. హింస చేయటం సరికాదని మీకు అనిపిస్తుంది. కేవలం సాత్విక ఆహారం తినాలి అనిపిస్తుంది. అన్ని జీవుల పట్ల ప్రేమ స్వభావం కలుగుతుంది. వాదించే వారితో ఎక్కువసేపు మాట్లాడాలి అని అనిపించదు. ప్రపంచమంతా ఏమైపోతున్నా మీ ఎమోషన్స్ మాత్రం అందుకు భిన్నంగా ఉంటాయి. మంచి సంగీతం వినాలి అనిపిస్తుంది. ఏదో ఇన్నోవేషన్ చేయాలి అనే ఆలోచన వస్తాయి. ప్రయోగాలు చేస్తారు. రిలేషన్షిప్లో కంటే ఏకాంతంలో ఆనందం ఎక్కువగా ఉందన్న విషయం మీకు అర్థమవుతుంది. మీలో మీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతున్న కొద్దీ విశ్వం మీ జీవితంలో జరుగుతున్న అన్ని అంశాలను చూసుకుంటుంది. మీ శరీరంలో షట్చక్రాలలో లోపాలను సరిచేయడానికి విశ్వం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది.